Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ ఎయిట్. లిల్లీ తన గతాన్ని గుర్తు చేసుకుంటుందండి, గమనించగలరు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు నైటు నేను చదువుకుంటున్నాను, నిజానికి నటిస్తున్నాను. లిల్లీ, మా మమ్మీ ఇల్లు అదిరిపోయేలా కాకపోయినా నా రూమ్ అదిరిపోయేలా అరిచింది. ఎందుకు మమ్మీ డిస్టర్బ్ చేస్తున్నావు అని అడిగాను బుక్లో నుంచి తల తీయకుండా. నీ యాక్టింగ్లు మీ అప్ప దగ్గర చూపించు, నా దగ్గర కాదు. డిన్నర్ చేద్దు కానిరా అని సీరియస్గా చూస్తూ అంది మా మమ్మీ. నాకు ఆకలిగా లేదు, చదువుకోవాలి మమ్మీ, అమాయకంగా ముఖం పెట్టి చెప్పాను. ఇవాళ నీకు కాలేజ్ ఫస్ట్ డే, అప్పుడే చదువుకునేంత సిలబస్ చెప్పారంటావు, చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తూ అడిగింది మమ్మీ. ఇహిహి, అది మమ్మీ అని ఓ వెర్రి నవ్వొకటి నవ్వాను. నేను ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎక్కడ దొరకను, కానీ మా మమ్మీ దగ్గర మాత్రం ఇట్టే దొరికిపోతాను. ఈ మమ్మీస్ ఉన్నారే వెరీ డేంజరస్. పద తినాలి అని వెళ్ళిపోయింది మమ్మీ. ఇవాళ ఫ్రైడే నైట్ మా ఇంట్లో కాకరకాయ చేస్తుంది మా మమ్మీ. తన్ని చూస్తేనే వ్యాక్ నాకు. ఖచ్చితంగా తినాలి, లేకపోతే ఊరుకోదు. అసహనంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచాను. అప్ప కూడా సేమ్ ఫేస్ పెట్టుకుని కూర్చున్నారు. అప్పాకి కూడా అస్సలు నచ్చదు. మా చందుగాడేమో గాడిదలా మేస్తున్నాడు. అదేమి విచిత్రమో, వాడికి కాకరకాయ అంటే తెగ ఇష్టం, పడి చచ్చిపోతాడు. ఎలాగో కష్టంగా తిన్నాను కాస్త. ముఖాలెందుకు అలా పెట్టుకున్నారు అని గదిమింది మా మమ్మీ మా ఇద్దరిని. నేను పల్లికిలించాను. అప్ప కూడా బాబోయ్ మీరు నవ్వొద్దు చూడలేం అని పక్క నుంచి సెటైర్ విసిరాడు చందుగాడు. వాడి వైపు ఒక లుక్ ఇచ్చి సీరియస్గా నేను అప్ప తల వంచుకొని తింటున్నా. ఎలాగో కక్కలేక మింగలేక మింగేసి, I mean తినేసి నా రూమ్లోకి చెక్కేశా. ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. టైం పదకొండయింది. నా రూమ్ డోర్ కొట్టిన శబ్దం. ఎగురుకుంటూ వెళ్ళి ఓపెన్ చేశా. అప్ప వచ్చేశారు. మెల్లిగా డోర్ క్లోజ్ చేసి అప్ప తెచ్చిన చికెన్ బిర్యానీని ఫుల్గా లాగించేశాం. అన్నీ క్లియర్ చేసి ఇద్దరం నా రూమ్ బాల్కనీలో సెటిల్ అయ్యాం. అప్పా అన్నాను నేను. చెప్పు లిల్లీ అన్నారు చంద్రుని చూస్తూ అప్ప. మమ్మీకి డివోర్స్ ఇచ్చేయి అని చెప్పాను నేను. అప్ప నవ్వారు. చాలాసేపటి వరకు నవ్వుతూనే ఉన్నారు నా మాటలకి. ఎందుకు మా ఆవిడ నా బేబీ డాల్కి అంతగా కోపం తెప్పించే పని ఏమి చేసింది అని ఇంకా నవ్వుతూనే ఉన్నారు అప్ప. నేనేం చెప్పినా కనిపెట్టేస్తుంది డాడీ. ఇంకా ఫ్రైడేలు కాకరకాయ పెట్టి చంపేస్తోంది. అందుకే మనం ఇంకో కొత్త మమ్మీని తెచ్చుకుందాం అన్నాను నేను సీరియస్గా ముఖం పెట్టి. నా వీపు వాచిపోయింది. కెవ్వున అరిచాను. ఏడుపు మొహంతో వెనక్కి చూస్తే మా మమ్మీ ఉంది. నన్నే కోపంగా చూస్తోంది.
ఏమైంది లిల్లీ? కంగారుగా అడిగారు అప్ప. అప్ప, మీ ఆవిడ నన్ను కొట్టింది, వెంటనే డివోర్స్ ఇచ్చేయండి అన్నాను ఏడుపు నటిస్తూ నేను. ఇదిగో మళ్ళీ అదే మాట, ఇంకో రెండు దెబ్బలు వేయబోయింది నన్ను. నేను అప్ప వెనుక దాక్కున్నాను. కావ్య అన్నారు అప్ప. మమ్మీ సైలెంట్ అయిపోయింది. బేబీ డాల్, నువ్వేడకు, డివోర్స్ ఇచ్చేద్దాం సరేనా అన్నారు అప్ప. మీ ఇద్దరికీ వేషాలు ఎక్కువయ్యాయి కోపంగా చెప్పి వెళ్ళిపోయింది మమ్మీ. నేను అప్ప హైఫై ఇచ్చుకున్నాం ఇద్దరం నవ్వుకుంటూ. అప్ప ఇక వెళ్ళి బ్రతిమాలుకోండి మమ్మీని అన్నాను నేను నవ్వుతూ. అల్లరి పిల్ల అని నా తల మీద చిన్నగా తట్టి పడుకోమని చెప్పి అప్ప వెళ్ళిపోయారు. ఆ రోజు హాయిగా గడిచింది. తర్వాత రోజు టార్చర్ నాకు ఎలా ఉంటుందో మర్చిపోయి చక్కగా ముసుగు తన్నానన్నమాట. మార్నింగ్ లేచేసరికి ఎయిట్ అయింది. మమ్మీ నాన్ స్టాప్గా తిట్లు ఎప్పట్లాగే. త్వరగా రెడీ అయి అప్పాతో బయలుదేరాను. కారులోనే టిఫిన్ తినేశాను. క్లాసెస్ అయిన వెంటనే కాల్ చేయి, పిక్ చేసుకుంటా అని వెళ్ళిపోయారు అప్ప. కాలేజీలో అడుగు పెట్టానో లేదు, ముందు రోజు జరిగినవన్నీ నాకు గుర్తుకొచ్చాయి. ఇక టెన్షన్ వచ్చేసింది తెలియకుండానే. చుట్టూ చూసుకుంటూ నా క్లాస్ రూమ్ వైపుకి వెళ్తున్నాను నేను. హేయ్ గ్రీన్ డ్రెస్ అని వినిపించిందో కర్ణ కఠోర స్వరం. నా డ్రెస్ చూసుకున్నా. Dark green long skirt, white line and light green top. నన్నే పిలిచారని అర్థమైంది. ఇక నడుచుకుంటూ నా దారి పక్కకి మళ్ళించాను. తల దించుకొని నిలబడతాను అనుకున్నారా? అంతలేదు. తల ఎత్తి చూశాను. భారీ బండ విగ్రహాలు నా ముందు నవ్వుతున్నారు. సీనియర్స్ అని అర్థమైపోయింది నాకు. వాట్స్ your name అని అడిగారు ఆ విగ్రహం. లిల్లీ అన్నాను నేను వెంటనే. లిల్లీ ఏంటి పల్లీలాగా అన్నాడు ఒక సీనియర్. మీ పేరు సార్ అని అడిగాను వినయంగా. కనక్ అన్నాడతను. కనక్క హహహ అని నవ్వాను. ఏయ్ నవ్వుతున్నావేంటి అని అడిగాడు కోపంగా. కనకమని మా వంట మనిషి గుర్తొచ్చింది, భలే జోక్స్ వేసేది, అందుకే నవ్వాను సార్ అని అతి వినయంగా చెప్పాను చేతులు కట్టుకుని. అక్కడ ఉన్న చాలామంది నవ్వారు నా మాటలకి. చాలా ఉంది నీ దగ్గర అన్నాడు కనక్ కనబడే భారీ విగ్రహం. I know sir. ముందుకు పడుతున్న నా జుట్టుని వెనక్కి వేసుకున్నాను పొగరుగా. నా ఈగోని హర్ట్ చేశారు, ఇంతే ఉంటుంది మరి నాతో. యూ అని నా ముందుకొచ్చాడు. రేయ్ ఏంటిది ఆపండి అని అక్కడికొచ్చాడు ఓ వ్యక్తి. ఆ విగ్రహం ఎవరది అనుకుంటూ నేను చూశాను. చూడ్డానికి తెల్లగా హైట్కి తగ్గట్టుంది, అందంగా బాగానే ఉన్నాడు.
చూడరా, మిరపకాయంత లేదు, పొగరుగా మాట్లాడుతోంది ఈ పిల్ల అన్నాడు కనక్ పక్కన ఇంకో శునకం, అదే ఇంకో సీనియర్. ఇంకోసారి నన్ను అలా అంటే ఊరుకోను అన్నాను నేను వేలు చూపిస్తూ. అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు నన్ను, ఆ తెల్లతోలు పిల్లాడితో సహా. చూడరా, సీనియర్ అని రెస్పెక్ట్ లేకుండా ఎలా మాట్లాడుతుందో అని అన్నాడు శునకం. కాదు కాదు, ఈసారి కనకమే. చిన్నపిల్లరా, వదిలేయండి, అయినా మీరే అనవసరంగా కదిలించారా తనని అన్నాడు తెల్లతోలు వ్యక్తి. మరీ తెల్లతోలు అనుకోవడం నాకే నచ్చలేదు. నా వైపు మాట్లాడుతున్నారు కదా అని మీ పేరు అని అడిగాను నేను నవ్వుతూ. కౌటిల్య అన్నాడు తను నవ్వుతూ. నైస్ నేమ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాను నేను. తను నా బ్రాంచ్ గురించి కనుక్కొని క్లాస్కి టైం అయింది, ఇక వెళ్ళి అని స్మూత్గా చెప్పాడు. తర్వాత కలుద్దాం కౌటిల్య సార్ అని చెప్పేసి చేతిలో బ్యాగ్ ఊపుకుంటూ వెళ్ళిపోయాను అక్కడి నుంచి. తీరా క్లాస్కి వెళ్ళాక క్లాస్ రూమ్ అంతా సైలెంట్గా ఉంది. లోపలికి వెళ్ళాను. మొదటి బెంచ్లో ఉన్నాడు రౌడీ అలియాస్ రౌద్ర. షాక్ అయ్యాను నేను. కంగారుగా వెనక్కి వెళ్ళాలి అనుకునేలోపు ఫాస్ట్గా లేచి నా చేతిని పట్టుకున్నాడు రాక్షసుడు. ఏయ్ వదులు అన్నాను నేను కోపంగా. నాతో రా అని నా చేతిని పట్టుకుని తీసుకెళ్లాడు. లాక్కెళ్ళాడని కొత్తగా చెప్పాలా? ఇది తప్పేలా లేదు నాకు. వదలకపోతే అరుస్తా అన్నాను నేను. నువ్వు అరిచినా ఎవరూ రారు, క్లాసెస్ లేవు అని గ్రౌండ్కి వెళ్ళారంతా అన్నాడు నన్ను ముందుకు లాక్కపోతూ. అమ్మో, ఇరుక్కుపోయానన్నమాట. యూ వదులు నన్ను, నా సంగతి తెలియదు నీకు అన్నాను కోపంగా. క్లాస్ రూమ్స్ చివర వాళ్ళకి ఉన్న వాష్ బేసిన్ దగ్గరికి నన్ను తీసుకెళ్ళిపోయాడు. ఏం చేస్తున్నావు? నేను తనని నెట్టాను. నా పిచ్చి గాని నేను నెట్టగానే అవతలకి పోతాడా? లేడు కదా. టాప్ ఆన్ చేసి నా చేతిని కడిగేస్తున్నాడు తెగ. పిచ్చా నీకు అన్నాను నేను. అతని పనిలో నాకంతా అయోమయంగా తోస్తోంది. చూప్, కాళ్ళు విరిగిన కోడిలా అరుస్తున్నా, సైలెంట్గా ఉండలేవా కాసేపు అన్నాడు కోపంగా. నేను దెబ్బకి సైలెంట్ అయిపోయాను. నా డౌట్ చెవి కోసిన మేకలా కదా అనాలి అనుకున్నాను నేను. నేనేంటి పిచ్చి పిచ్చిగా థింక్ చేస్తున్నాను అని నాకు నేను చెప్పుకొని, ఏయ్ ఏంటిది అన్నాను నా చేతిని వెనక్కి లాక్కుంటూ. అప్పటికే చేతిని తెగ కడిగేసి నా చేతులు ఎర్రగా అయిపోయాయి పాపం. వదలకుండా ఇంకాస్త గట్టిగా పట్టుకుని తన నాప్కిన్తో తుడుస్తూ, ఇంకోసారి ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇచ్చావో చస్తావ్ అన్నాడు సీరియస్గా వార్నింగ్ టోన్తో.
కాస్త జడుచుకుని పిచ్చ కోపం వచ్చింది నాకు అంతలోనే. పిచ్చా నీకు? నేను షేక్ హ్యాండ్ ఇస్తే నీకేమైంది? అయినా నాకు చెప్పడానికి నువ్వెవరు అన్నాను కోపంగా తన మీద మీదకి వెళ్ళిపోతూ. నా నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాక్కుంటూ ఒక్కసారిగా తిప్పి వాల్కి లాక్ చేశాడు. ఆశ్చర్యంతో కోడిగుడ్డులా మారిపోయాయి నా కళ్ళు. నేనెవరినో చెప్పాలా? నా ముఖానికి దగ్గరగా ఉంది తన ముఖం. అతని చూపు నా ముఖం మీద ఏ భాగంలో ఉందో తెలియట్లేదు నాకు. తన శరీరం మాత్రం ఎక్కడా నన్ను తాకట్లేదు, నా శరీరాన్ని కూడా. మాట మాత్రం బయటికి రావట్లేదు నాకు. చెప్పాలా లేదా చెప్పు అని కళ్ళు ఎగరేశాడు. అవును కాదు అన్నట్టు అడ్డంగా తల ఊపాను. ఎటు ఊపుతున్నానో కూడా నాకే తెలియని విధంగా ఊపేశాను. తన ముఖం మెల్లిమెల్లిగా నా చెంపను తాకి తాకినట్టుగా వెళ్తోంది. గట్టిగా కళ్ళు మూసుకుని చేతిలో బిగించాను నేను. నీ మొగుణ్ణి అని నా చెవిలో గుసగుసగా చెప్పాడతను. మూసుకున్న నా కళ్ళు ఎవరో తోస్తే తెరుచుకున్న తలుపుల్లా దబ్బున తెరుచుకున్నాయి. బిగుసుకున్న నా పెదవులతో పాటు నా నోరు కూడా ఆటోమేటిక్గా ఓపెన్ అయింది తన మాటలకి. వినిపిస్తుందా నీ మొగుణ్ణి స్ట్రెస్ చేసి మరీ చెప్పాడు. రౌడీగాడు, రాక్షసుడు, దుష్టుడు, దుర్మార్గుడు, ఇంకా హా శాడిస్ట్ ఫెల్లో, సైకో అవే గుర్తొచ్చాయి అప్పుడు. అప్పటి నుంచి వాటినే కంటిన్యూ చేస్తున్నా. తిట్టడం రాదు మరి నాకు, అసలే అమాయకురాల్ని కదా నేను. కొంచెం వెనక్కి జరిగి తెరుచుకున్న నా నోరుని వేలతో మూసివేసి ఇన్నర్ వాయిస్ ఆపు అని బుగ్గ మీద గాఢంగా ఒక ముద్దిచ్చాడు. అంతే ఇక కథ కొనసాగుతోంది. ఇక రౌద్ర చేసిన పనికి లిల్లీ పరిస్థితి ఏంటో మరి తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాలి. లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే చాలామంది ఈ సిరీస్ని చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి మన ఛానల్కి చాలా ఉపయోగపడతాయి. Thank you.